My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
Telangana Telugu ప్రజలందరం కలిసి, రేణుకానగర్ ప్రజలందరం కలిసి దేవుని పాదాలను చేయాలని అనుకున్నాము, చేసినాము. జై అంబే మాతకి.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ముంబై కాందివలి లింక్ రోడ్పై ఉన్న శ్రీ రేణుకాదేవి మాత మందిరంలో ఆ దేవి మాతకు తెలుగు ప్రజలు, స్థానిక తెలుగు ప్రజలు సుమారు 93,000 రూపాయల విలువైన వెండి పాదుకలను సమర్పించి తమ భక్తిని చాటుకున్నారు. ఈ వీడియోతో పాటు అక్కడి తెలుగు ప్రజల విశేషాలు, పరిసర విశేషాలను చూపించబోతున్నాం. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం ముంబై కాందివలి లింక్ రోడ్పై ఉన్న శ్రీ రేణుక నగర్కు చేరుకున్నాము. అక్కడి పరిసరాలను మీకు చూపిస్తున్నాము. అక్కడే ఆ పక్కనే శ్రీ రేణుకాదేవి మాత ఆలయం ఉంది. ఇక్కడ ఈ పరిసరాల్లో పెద్ద సంఖ్యలో తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా జగిత్యాల జిల్లా కావచ్చు, మంచిర్యాల జిల్లా కావచ్చు, వాటిలో ధర్మపురి, జగిత్యాల, లక్షెట్టిపేట, మంచిర్యాల మండలాలకు చుట్టుపక్కల పరిసరాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో నివసిస్తారు. ఇక్కడ ఉండే తెలంగాణ ప్రజలందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరం బతుకమ్మ పండుగ నిర్వహిస్తారు. అయితే ఇందుకోసం బతుకమ్మ ఆడేందుకు రేణుకాదేవి మాత ఆలయం వాళ్ళు వాళ్ళ మందిరం ముందట స్థలాన్ని ఇస్తారు. అందుకే వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు, అమ్మవారికి వెండి పాదుకలను సమర్పించాలని. ఆ నేపథ్యంలోనే సమర్పించారు. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. మనం చూస్తున్నాం ఆమె దివ్య స్వరూపాన్ని. అమ్మవారి దివ్య స్వరూపాన్ని చూసి ఎవరికైనా భక్తిభావం ఏర్పడుతుంది. ఒక్కసారి ఆ అమ్మవారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ మనం ఇంకా మిగతా వివరాలు చూద్దాం. మనకు ఇక్కడి వాళ్ళు అందించిన వివరాల మేరకు సుమారు 92,600 రూపాయల విలువైన వెండి పాదుకలను అమ్మవారికి సమర్పించారు. ఇక్కడ నివసించే తెలంగాణ ప్రజలందరూ పొట్ట చేత పట్టుకొని వచ్చిన వారు. వీరందరికీ అభినందన తెలుపుతూ వాళ్ళు ఏమంటున్నారో మనం ఒకసారి విందాం.
అంబే మాతకి జై, అంబే మాతకి. నవతరణ మిత్ర మండల్ జై అంబే మాత మందిర్, రేణుకా నగర్, కాందివలి వెస్ట్. తెలంగాణ తెలుగు ప్రజలందరం కలిసి, రేణుకా నగర్ ప్రజలందరం కలిసి దేవి కృప వలన అయితే మేము ప్రతి సంవత్సరం దసరా నవరాత్రి ఉత్సవాలలో మాకు ఒకరోజు స్పెషల్గా తెలంగాణ బతుకమ్మ ఉత్సవాల గురించి నవరాత్రి మిత్ర మండలి వారు మాకు ఒకరోజు ప్రత్యేకంగా స్పెషల్గా ప్రత్యేక ఒకరోజు కేటాయిస్తారు. దాని సందర్భంగా మేము దేవి కృప వలన అందరం కలిసి ఒక మాకు ఆలోచన వచ్చింది ఏమంటే, మేము దేవుని పాదాలను చేయాలని అనుకున్నాము, చేసినాము.
ఈరోజు ఆ దేవస్థానం వారికి అప్పగించడం జరిగినది. జై అంబే మాతకి జై, తెలంగాణ.
తెలంగాణ నుంచి పొట్ట చేత పట్టుకొని వలస వచ్చిన ఇక్కడ కూలీ నాలి పనులతో పాటు వివిధ ఉద్యోగాలు చేస్తున్న తెలంగాణ ప్రజలందరూ కలిసి ఇక్కడ తమ సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవడమే కాకుండా ఇక్కడ శ్రీ రేణుకాదేవి అమ్మవారికి ఈ విధంగా వెండి పాదుకలను సమర్పించి తమ భక్తిని చాటుకున్న తెలుగు ప్రజలందరికీ అభినందనలు తెలుపుతూ, అదేవిధంగా ఇందుకోసం కృషి చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.